నమస్కారం వెంకట్రావు గారు.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను.
సో ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుందండి?
ఎన్నికల ప్రచారం అందరూ ఇప్పుడు మొదలెట్టారు. నేను ఆల్మోస్ట్ ఆరు నెలల నుంచి చేస్తున్నానండి.
Okay
continue it's continue process లాగా లాస్ట్ మంత్ ఫోర్టీన్త్ నుంచి కంటిన్యూ జరుగుతున్నా. ఇంకా నామినేషన్ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ చేస్తున్నానండి. ఆ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ నుంచి ఇంకెక్కువ ప్రచారం చేస్తా. మళ్ళీ నూట నాలుగు గ్రామాలు మళ్ళీ ఒక రౌండ్ తిరుగుతాను.
ఓకే. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నియోజకవర్గాలన్నీ ఒక ఎత్తు, Gannavaram ఒకటి. ఎందుకంటే ఇక్కడ రాజకీయ చైతన్యం ఉన్న ప్రజలు బాగా ఎక్కువ. సో అటువంటి ప్రజానీకం ఇప్పుడు ప్రశ్నించే తత్వం అలాగే ఉందా, లేకపోతే ఏమైనా తగ్గిందా? తగ్గితే దానికి గల కారణం ఏంటి?
ఒకప్పుడు Gannavaram ఒకందుకు ప్రతిష్టాత్మకం, ఒకప్పుడు Gannavaram ఒక బ్రాండ్. అది పుచ్చపల్లి సుందరరామరెడ్డి గారు రెడ్డి అనే పేరుని పేరు చివర తొలగించుకుని మరీ పుచ్చపల్లి సుందరయ్యగా మహానుభావుడు నడియాడిన నేల అది.
అవును అవును, సుందరయ్య గారు. ఎస్.
ఇప్పుడు గౌతమ బుద్ధుడు సంచరించిన ప్రాంతం మహా జైన్ వీళ్ళు నడయాడిన నేలని అమరావతిని ఎట్ట అంటాము, అట్లాగే Gannavaram కూడా మహానుభావుడు పుచ్చపల్లి సుందరయ్య గారు నడయాడిన నేల, లేకపోతే కాకాని వెంకటరత్నం గారు వెంకటరత్నం గారు పరిపాలించిన గడ్డ, అట్లాగే సెయింట్ జాన్ స్కూల్కి సెయింట్ జాన్ స్కూల్కి భూవిరాళం ఇచ్చి శాసనసభ్యుడైన మన వెలువోలు సీతారామయ్య గారు మహానుభావులు పరిపాలించడం వల్ల బ్రాండ్ వచ్చింది.
అవును అవును
కానీ గత పది సంవత్సరాలుగా అంతకుముందు ప్రశ్నించే తత్వం కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది.
అవును,
సుందరయ్య గారు కూడా ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థి. ఆ రోజు అరవై రెండులో కొన్ని సీట్లు వచ్చి ఉంటే కమ్యూనిస్ట్ పార్టీ నుంచి Gannavaram శాసనసభ్యుడైన ఆయన ముఖ్యమంత్రి అయ్యేవాడు.
కరెక్ట్. అవును
జస్ట్ మిస్ అయింది. తర్వాత ఆయన మూడుసార్లు ప్రాతినిధ్యం చేసిన Gannavaram కి. యూజువల్గా కమ్యూనిస్ట్ పార్టీ సీట్లోనే ప్రశ్నించే తత్వం ఎక్కువ, Gannavaram లో అది కొంచెం మరీ ఎక్కువగా ఉండేది. సో తర్వాత కాలంలో కూడా ప్రశ్నించే తత్వం తగ్గిపోవటానికి కారణం తెలుగుదేశం పార్టీ పుట్టాక సుందరయ్య గారు ఇంకా రాజకీయాల్లో కంటిన్యూ అవ్వకపోవటం. ఆయన తర్వాత కాలంలో ముసునూరు రత్నబోస్ గారు కానీ, మూల్పూరు బాలకృష్ణ గారు కానీ, దాసరి బాలవర్ధన్ గారు కానీ, గద్దె రామ్మోహన్ రావు కానీ, ఈవెన్ ముద్రబోయిన వెంకటేశ్వర గారు కానీ, అందరూ సౌమ్యుల టైపు.
అవును.
సో ఇంక ప్రశ్నించాల్సిన అవసరం పోయింది అనుకుంటా Gannavaram కి. సో తర్వాత గత పది సంవత్సరాల నుంచి ఫేమస్ ఏమో మట్టి మశానానికి ఫేమస్ అయింది తప్ప వేరే రకమైన దానికి ఏం ఫేమస్ అవ్వాలి. కొండలు తవ్వటం, గట్లు గట్లు తవ్వటం, మట్టి తవ్వటం, చెరువులు తవ్వటం, కొండలు మాయమైపోయినాయి. జియోగ్రఫికల్గా మీరు గూగుల్ ఎక్స్ట్రాక్ట్స్ మ్యాప్లో చూస్తే పదేళ్ల క్రితం Gannavaram కి వాళ్ళ Gannavaram కి అసలు సంబంధం ఉండదు గూగుల్ మ్యాప్స్లో.
ఓకే.
అంత దారుణంగా మట్టి తవ్విన పరిస్థితి, అక్రమ మైనింగ్ జరిగిన పరిస్థితి, గ్రావెల్ ఇవన్నీ. సో పోలీస్ అక్రమ కేసులు. రోజు వై నేను వైసీపీలో కూడా పనిచేశాను, మీకు తెలుసు.
అవును.
ఆ రోజు నేను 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 డాక్టర్ రామచంద్రరావు నా ముందు పోటీ చేసిన ఆయన దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది మీద కేసులు, పోలీస్ డిపార్ట్మెంట్ వాడతాం, కార్యకర్తలు పద్దాక స్టేషన్లకు పిలిపించడం, పొద్దున్నే సాయంత్రం కూర్చోబెడతాం.
ఓకే.
రిజిస్టర్ అయిన కేసులే మీకు తెలుసు స్టేషన్లో నాలుగు వేల ఐదు వందలు, రిజిస్టర్ కాని కేసులు పదివేలు ఉంటాయి.
అవునవును, అఫీషియల్గా
పిలుస్తాం, పొద్దున్నుంచి సాయం దాకా కూర్చోబెట్టి బెదిరించి పంపిస్తాం అంటే.
అన్ని కేసులు. ఓకే.
సో అట్లాంటప్పుడు ప్రశ్నించే తత్వం పాలకులు అలా ఉన్నప్పుడు
అదేలేండి.
రౌడీయిజం అలా నడుస్తున్నప్పుడు పోలీసులు ఉక్కుపాదం మోపాల్సిన పోలీసులే, రక్షక భటులుగా ఉండాల్సిన పోలీసులే అటు తయారైనప్పుడు ప్రశ్నించే తత్వం ప్రజల్లో పోతుంది కదా. మళ్ళీ గతవరం Gannavaramలో గత వైభవం రావాలంటే ప్రశ్నించే తత్వం రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చిందని నేను భావిస్తున్నా. అరాచకానికి కూడా పుల్ షాప్ ఉంటుంది, దేనికైనా పుల్ షాప్ ఉంటుంది.
అవును.
మెడిసిన్కి ఎక్స్పైరీ డేట్ ఉన్నట్టు Gannavaram ప్రజలు విసిగి వేసారిపోయారని నేను బలంగా నమ్ముతున్నాను.
సో Gannavaram నియోజకవర్గంలో మామూలుగా రెండు సార్లు కంటే గెలిచిన నాయకులు లేరు. మరి అటువంటి సెంటిమెంటు ఏమాత్రం వర్కౌట్ అవుతుందంట?
Gannavaramలో కూడా యాభై ఐదు అరవై రెండులో పుచ్చలపల్లి సుందరయ్య గారు గెలిచారు, కానీ మళ్ళీ తర్వాత ఎప్పుడు సెకండ్ టైం గెలిచిన ఎమ్మెల్యేనే లేడు. మొన్న కూడా నేనే గెలిచా అసలు.
అదేంటి
అదేంటంటే రిగ్గింగులతో, ప్రసాదం పళ్ళు రిగ్గింగులతో, అలాగే పన్నెండు వేల దొంగల పట్టాలతో ఇన్ని చేసి గెలిచిన గెలుపు నాకు రిజల్ట్ కూడా మార్చారేమో అని చాలామంది అధికారులు నాతో అంటూ ఉంటారు ఇప్పుడు కూడా.
మరి ఎలక్షన్ కమిషన్కి ఏం కంప్లైంట్ చేయలేదా మీరు?
నేను ఎలక్షన్ పిటిషన్ ఫైల్ చేశాను దొంగల పట్టాల కేసు మీద, అది ఇంకా నడుస్తుంది. నూజివీడు కోర్టులో కూడా ఫైల్ చేశా. అలాగే జియోగ్రఫికల్గా కొండలు పోయిందని అయితే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా చూసి వెళ్ళింది. నేను ఈయన ఏం చెప్పే ఆరోపణలు కదా, ఈ వాస్తవాలు, కఠోరమైన నిజాలు.
ఓకే.
సో మొన్న నేను దాదాపు మూడు వందల ఓట్ల దగ్గరలో పెట్టే తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీని. అట్లాంటప్పుడు అదొకటే కాకుండా Gannavaram ప్రజలు విఘ్నులు, ప్రజ Gannavaram ప్రజలు అన్యాయాన్ని సహించరు.
అవును.
కానీ మీరు అన్నట్టు ప్రశ్నించే తత్వమే కోల్పోవటం కాదు, అన్యాయాన్ని ఇక సహించరు, ఇక భరించరు, ఇక మొయ్యరు అనే పరిస్థితిలో ఇవాళ Gannavaram ఉందని నేను బలంగా నమ్ముతున్నా. Gannavaramలో ఒకసారి ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ పోటీ చేసిన వాళ్ళు కూడా మళ్ళీ గెలవకుండా ఎవరు లేరు.
ఓకే.
మీరు అరవై రెండులో వెలువల సీతారాం గారు ఓడిపోయాడు, అరవై ఏడులో శాసనసభ్యుడే సంవత్సరానికి చనిపోయాడు ఆయన. తర్వాత కాకాని వెంకటరత్నం గారు వచ్చి పోటీ చేశాడు. ఆయన పోటీ చేయకుండా వెళ్ళిపోయాడు ఉయ్యూరు మళ్ళీ డెబ్బై రెండు ఎన్నికలకి. డెబ్బై రెండులో పోటీ చేసి గెలిచిన ఎస్సీ లేడీ సరోజిని ఆనందబాయి గారు ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ మైలవరం వెళ్ళింది డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ నుంచి.
ఓకే.
డెబ్బై ఎనిమిదిలో మళ్ళీ సుందరయ్య గారు పోటీ చేశారు. ఆయన మీద అట్లూరు శివనారాయణ గారు ఓడిపోయాడు. శివనారాయణ గారు తర్వాత రాజకీయాలు తప్పుకుని మళ్ళీ సమితి ప్రెసిడెంట్కి పోటీ చేస్తే సమితి ప్రెసిడెంట్కి మళ్ళీ ఆదరించారు ఆయన.
గెలిచారు ఆయన.
ఎనభై మూడులో రతన్ బోస్ గారి మీద ఓడిపోయిన కొమ్మినేని శాస్త్రి గారు మళ్ళీ పోటీ చేయాల. ఎనభై ఐదులో మూల్పూరు బాలకృష్ణ గారు పోటీ చేశాడు రతన్ బోస్ గారి మీద, ఆయన ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ మూల్పూరు బాలకృష్ణ గారు మళ్ళీ పోటీ చేసి ఓడిపోయాడు, మళ్ళీ పోటీ చేయాల. రతన్ బోస్ గారు ఎనభై తొమ్మిదిలో పోటీ చేసి గెలిచాడు. తొంభై నాలుగు డిపాజిట్ కోల్పోయినా మళ్ళీ ఆయన పోటీ చేయాల. తొంభై నాలుగులో రామ్మోహన్ మీద ఓడిపోయిన ఆయన బాలవర్ధన్ రావు మళ్ళీ తొంభై తొమ్మిదిలో గెలిచాడు. బాలవర్ధన్ రావు మీద తొంభై తొమ్మిదిలో ఓడిపోయిన ముద్రబోయిన రెండు వేల నాలుగులో గెలిచారు. సో రెండు వేల తొమ్మిదిలో బాలవర్ధన్ రావు మీద ఓడిపోయిన ముద్రబోయిన మళ్ళీ నూజివీడు వెళ్ళిపోయారు.
మీరు
రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన డాక్టర్ రామచంద్రరావు మళ్ళీ తిరిగి పోటీ చేయాలి. నేను పంతొమ్మిదిలో నైతికంగా నేనే గెలిచా, పేపర్ మీద అతను గెలిచిన. ఇప్పుడు ఆ పంతొమ్మిదిలో నేను ఓడిపోయాడు, మళ్ళీ నేను పోటీ చేస్తున్నా కాబట్టి నేనే గెలుస్తా.
సో ఇప్పుడు మీరు చరిత్రపరంగా ఎటు చూసుకున్నా కానీ Yarlagadda Venkatrao గారి గెలుపుని ఆపే ప్ర ప్రసక్తి లేదు, ఎవరి వల్ల కాదు.
అది రిపీట్ అవుతుందని నమ్ముతున్నా. చరిత్ర పరంగానే కాదు, Gannavaram ప్రజల మీద నమ్మకంతో Gannavaram ప్రజలు నన్ను శాసనసభకు ఎన్నుకుంటారని వందకు రెండు వందల శాతం నమ్ముతున్నా. Gannavaram ప్రజలు, విఘ్నులైన Gannavaram ప్రజలు, నేనేం మట్టి తోలా, నేనే కొండ తోలా, నేనే అరాచకం చేయలా, నేనే చెరువు గట్లు తోలా, నేనే మట్టి తోలా, చెరువులు తోలా, ఏమీ చేయలే. నా కష్టార్జితాన్ని, నా డబ్బుకున్న విలువని Gannavaram ప్రజలు గుర్తించారని నేను నమ్ముతున్నా. నా కష్టార్జితం కాదు, నా రక్తం. వంద రూపాయలు సంపాదిస్తే నలభై పైసలు, నలభై రూపాయలు ట్యాక్స్ పోయి ఆ మిగతా డబ్బులతో ప్రజాసేవ చేస్తున్నా.
అదేలేండి.
ఇది Gannavaram ప్రజల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ తెలుసు. నేను ఎక్కడ కేసులు పెట్టలా, ఈవెన్ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద పెట్టలా, వైఎస్ఆర్పీ కార్యకర్త మీద కూడా పెట్టలా. రాబోయే కాలంలో నేను శాసనసభ్యుడు అయ్యేది ఖాయం. శాసనసభ్యుడు అయిన తర్వాత వైసీపీ శ్రేణుల మీద, వైసీపీ కార్యకర్తల మీద ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు కేసులు పొరపాటును కూడా పెట్టను.
అయితే ఇప్పుడు Gannavaram లో మీరు ఎటువంటి ఇబ్బందులను ప్రజలు ఫేస్ చేస్తున్నట్టు గుర్తించారు? అలాగే మీరు అధికార పార్టీలో ఉండగా మీకు ఎదురైన సవాళ్ళు ఏంటి? ఇప్పుడు మీకు ఎట్లా ఉంది పార్టీ నుంచి బయటకు వచ్చాక?
Gannavaram నియోజకవర్గం ఈ మట్టి మశానం దోకునే దరిద్ర పనులు చేయకుండా ఉంటే మంగళగిరి కన్నా, కుప్పం కన్నా, లేదా మరే మోడల్ కాన్స్టిట్యున్సీ వైజాగ్ సిటీలో కాన్స్టిట్యున్సీల కన్నా ఏమాత్రం తక్కువది కాదు అభివృద్ధి చేయాలనుకుంటే.
ఓకే.
కాటన్ గారు కృష్ణా బ్రిడ్జ్ మీద రివర్ రివర్ మీద బ్రిడ్జ్ కట్టాడంటే దానికి ఆయన విజయవాడ మీద ప్రేమ ఏం లేదు సర్ ఆర్థర్ కాటన్ గారికి. భౌగోళికంగా ఇక్కడ దగ్గరని ఇక్కడ బ్రిడ్జ్ కట్టాడు, డెల్టా ఏర్పడింది. ఈ జీవన ప్రమాణాలు, ఈ జిల్లా ప్రజల జీవన ప్రమాణాలు డెల్టా వల్లే మారినాయి. అట్లాగే బ్రిటిష్ వాళ్ళు ఎయిర్పోర్ట్ Gannavaram లో కట్టారు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత దాన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశాడు. హైవే బారు ఉండే నియోజకవర్గం.
ఓకే.
అలాగే మీకు మల్లవల్లిలో పారిశ్రామిక కారిడార్ ఉంది, అలాగే వీరపనేనిగూడలో పారిశ్రామిక కారిడార్ ఉంది, ఎయిర్పోర్ట్ ఎదురుగా ఏపీఐఐసి ల్యాండ్ ఉంది. వీటిని అభివృద్ధి చేయడం చాలా తేలిక. ఎయిర్పోర్ట్ ఉన్నప్పుడు ఎంఎన్సీ కంపెనీలు, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో కంపెనీస్ తేవడం కూడా చాలా తేలిక. అలాంటివి చేయకుండా మనం మట్టి దోపుకుంటే మనం చేస్తాం. పాలకులు మంచి వాళ్ళు అయితే బాగుంటుంది.
అవును,
ఇప్పుడు సిటీకి సురేంద్ర బాబు గారు లాంటి కమిషనర్ అయితే సిటీలో లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను గతంలో చెప్పా.
కంట్రోల్లో ఉంటుంది అంటారు.
ఆ కమిషనర్ గతంలో ఉంటే నేనే గెలిచేవాడిని. రిగ్గింగ్ జరుగుతుంది ఆపలేకపోయాడు డీసీపీ రామచంద్రరావు. మీరే గెలుస్తారు సార్ పదివేల ఓట్లతో, వాళ్ళు గొడవ చేస్తున్నారు, మీరు ఇలాంటి నన్ను బతిన్నాడు. అదే లా అండ్ ఆర్డర్, ఇదేం దిక్కుమాలిన అంటారు. భారతదేశంలో కూడా జరుగుతుంది ఎట్టంటే.
ఓకే.
Gannavaram లో సమస్యలు నేను పాదయాత్రకు తిరిగా
మీరు ఆ పార్టీలో ఉన్న అధికార పార్టీలో ఉన్న ఎటువంటి సవాళ్ళను ఎదుర్కొన్నారు?
Gannavaram లో నేను గ్యారంటీగా నాకు తెలియని సమస్య లేదు, నేను కలవని మనిషి లేడు. నేను పాదయాత్ర చేశాను రెండు వేల పద్దెనిమిదిలో. పదమూడు మాసాలు నేను పోయిన ఎన్నికల ముందు నడిచి ప్రతి గడపకి ప్రతి ఇంటికి తిరిగి సమస్యలు తెలుసుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ నాకు మ్యాండేట్ నాకు అనుకూలంగా రాలేదు. కానీ నా నా కోరిక పదో తరగతిలో ఎమ్మెల్యే వాళ్ళు నా కోరిక తీరిపోయినా మీ కోరికలు తీరుస్తానని చెప్పా. ఎయిర్పోర్ట్ దగ్గరకు ఒక ఆరు వేల మంది వచ్చారు వైసీపీ కార్యకర్తలు. ర్యాలీ పెట్టి తీసుకెళ్లారు నన్ను ఆఫీస్. ఓడిపోయిన మూడో రోజు నాకు నవ్వాలి ఎడవాలి తెలియలా.
ఓకే.
మీ కోరికలు తీరుస్తానని చెప్పా. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఉంచరు, నాకు ఆ ఇన్ఛార్జ్ కూడా తీసేశాడు. నన్ను అత్యంత అవమానకరంగా Gannavaram నుంచి పంపించారు. యూజువల్గా రాజకీయ పార్టీలో పోటీ చేసినప్పుడు సహచరులు, అనుచరులు, మిత్రులు, ఫాలోయర్స్ అంటే చాలా రకరకాలుగా ఉంటారు. నాకు అయితే ముప్పై మంది పైన పచ్చబొట్లు వేసుకుని ఉన్నారు గుండెల మీద నా బొమ్మ Gannavaram లో.
ఓ
నేనేమీ చేయకుండా సోదరులు, ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు. సో ఆ కాన్స్టిట్యున్సీకి ఏమన్నా చేద్దామన్నా నేను చేయని వాళ్ళు. ఉన్న మూడు నాలుగు నెలలు ఇన్ఛార్జ్ పదవులు ఉన్నప్పుడు నేను ఏడు వందల మందికి ఇళ్ల పట్టాలు Gannavaram లో ఇచ్చా, కిక్ బ్యాక్లు తీసుకోవాలా.
హుహు.
రైతు సోదరుల దగ్గర పొలం ఎక్వైర్ చేసిన మర్లపాలెం అప్పారావు ఈ మధ్య కాలం చేశాడు, విశ్వేశ్వరరావు ఆయన దగ్గర కానీ ఎవరి దగ్గర నేను లంచాలు తీసుకోవాలా.
ఓకే.
జాయింట్ కలెక్టర్ వాళ్ళు లంచాలు అడిగితే ఇవ్వద్దని చెప్పా.
హుహు.
ఈ గవర్నమెంట్ పోస్టింగ్లు అన్నింటిలో పారదర్శకంగా పనిచేసి ఒక రాగి పైసా బిళ్ళ నేను సంపాదించానని ఏ రాజకీయ పార్టీ నాయకుడు నన్ను విమర్శించలేనంత వరకు.
అవును.
అలాగే ఈవెన్ సాక్షి, జగన్మోహన్ రెడ్డి మానసపుత్రిక సాక్షి పేపర్ కూడా నేను అవినీతి చేశాను రాసే దమ్ము ధైర్యం సాక్షికి లేదు. నేను రా రాజకీయాల్లో వచ్చిన అడపు పోగొట్టుకున్నా తప్ప నేను అట్టాంటి చేయలే. అలాగే కారణం నేను వైసీపీలో ఉన్నప్పుడు అన్ని ఇబ్బందులే మోసా, కంప్లీట్ అవమానాలు మోసా. ఈ అవమానాలకి చెప్పుకుంటా కూడా అల్లవి కాని అవమానాలు నేను మోసా. ఎందుకంటే ఒక ఏఎంసీ చైర్మన్ నేను ఇలా, ఒక ఎంపీటీసీ టికెట్ నేను ఇవ్వాల, ఒక సర్పంచ్ నేను ఇవ్వాల.
అవును.
నన్ను అత్యంత అవమానకరంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ చూడొద్దని అంటే నేను నేను ఒకటి అడిగా జగన్మోహన్ రెడ్డి గారిని, నేను కార్యకర్తల ఇళ్లలో గృహప్రవేశాలకి, నాతో తిరిగిన నాయకులకి కార్యకర్తల ఇళ్లలో మంచి చెడుకు మాత్రం వెళ్తా అంటే దానికి వెళ్ళమన్నాడు, హెడ్స్ ఆఫ్ దానికి దాన్ని.
ఓకే. హ్మ్.
కనీసం అది కూడా వెళ్ళొద్దంటే Gannavaram వెళ్ళకుండా ఉండాల్సి వచ్చేది. ఇక ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి రావాల్సిన దుస్థితి వచ్చేది.
ఓకే. <chuckles> ఆ!
సో అందుకని నేను సత్సంబంధాలు కొనసాగించా. చాలా అవమానాలు మోసి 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 ఇక చాలు అనుకుని కార్యకర్తల మీటింగ్ పెడితే పదిహేడు వేల మంది వచ్చారు ఎస్ఎం కన్వెన్షన్లో.
హ్మ్.
ఏం చేద్దామని అడిగితే శ్రీ టికెట్ అడిగాం, ఉంటే ఉండు పోతే పో అన్నారు.
హ్మ్.
నేను వెంటనే మళ్ళీ కార్యకర్తల మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అపాయింట్మెంట్ అడిగా, మీకు మీడియా సాక్షికి అడిగా, సార్ నేను పనికి వస్తాను భావిస్తాను, నాకు టికెట్ ఇవ్వమని అడిగా.
అవునవును. హ్మ్.
నాకు వెంటనే టికెట్ ఇచ్చారు. అప్పుడు అవమానాలు పొందాను. ఆఖరికి ఇంకో ప్రాబ్లం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కానీ రాజకీయ అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా నాకు హార్ట్కి స్టంట్ వేసినప్పుడు ఫోన్ చేశాడు, దానికి Thanks to C M.
హ్మ్. హుహు. Okay.
కానీ చెప్పి పది నిమిషాలు మాట్లాడి అపాయింట్మెంట్ అక్కడ వచ్చి కలవమన్నాడు.
హ్మ్.
నాకు బాగున్నప్పుడు నేను వెళ్ళి కలవటం ధర్మం కాదు, ఇది ఇది రెడిక్యులస్ అనిపించి నాకు.
అవును.
నేను ఈ అవమానాలు మోయలేనని డిసైడ్ అయ్యే ఆ రోజే.
హ్మ్. ఓకే.
తర్వాత బయటకు వచ్చిన పరిస్థితులు మీకు తెలుసు.
అదే ఒక పేషెంట్ స్టేజ్‌లో ఉన్న మిమ్మల్ని మళ్ళీ మీరే వచ్చి కలవాలి అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది <unintelligible> ఆ!
దరిద్రం కదా అది, దౌర్భాగ్యం కదా. మనం ఆయన కోసం పనిచేసి ఆయన పవర్ రావాలని నేను కష్టపడి తిరిగి పాదయాత్ర చేసి వ్యయప్రయాసకు వచ్చి నేను పోటీ చేస్తే నేను సరే ఎలా ఓడిపోయినా నా ప్రత్యర్థిని మళ్ళీ రాజకీయ పార్టీలోకి తను తెచ్చుకుని చంద్రబాబు నాయుడు గారు హోదా తీసేద్దామని తీసుకున్నాను నాకు చెప్పి తనకు పవర్ వస్తే నాకు పవర్ షేర్ చేయకుండా ఇన్ని ఇబ్బందులు పెట్టినా నేను జగన్మోహన్ రెడ్డి పొన్నెత్తి మాట్లాడాలి.
అవునవును. అదే. <chuckles> అదే. హ్మ్. అదే. అవును.
At the same time Jaganmohan Reddy కూడా నన్ను పొన్నెత్తి మాట్లాడాలి. నేను Gannavaram లో తిరిగాడు రెండు రోజులు, ఏమంటాడని ఆసక్తికి ఎదురు చూసా.
కరెక్ట్. ఆ!
నేను స్పందించాల్సిన అవసరాన్ని కల్పిస్తాడేమో ముఖ్యమంత్రి అనుకున్నా, ముఖ్యమంత్రి నా గురించి చేస్తలే ఎక్కడ.
కానీ సో, ఇప్పుడు మీరు Gannavaram TDP అభ్యర్థిగా ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు? ఒకవేళ మీరు గెలిచిన తర్వాత ప్రజలకు ఎట్లాంటి భరోసా ఇస్తారు?
సో గుడ్ క్వశ్చన్ ఇది. Gannavaram నియోజకవర్గంలో ఇప్పుడు అవమానాలు మోసా, అవి చాలా బాధగా ఉండేది, నిద్రపట్టని రాత్రులు గడిపా.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడు భావోద్వేగాలు మోయాల్సి వస్తుంది, మోస్తున్నా.
హ్మ్. హుహుహు.
ఏ నలుగురు కలిసినా, బెంగళూరు వెళ్ళినా, చెన్నై వెళ్ళినా, ఏ మీటింగ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, అన్నా నువ్వు Gannavaram కొట్టాలి, నువ్వు Gannavaram కొట్టాలని చంద్రబాబు నాయుడు గారి
హ్మ్. హ్మ్. ఈ సంబంధం లేదు, రాష్ట్రంలో ఎటు పక్కకు పోయినా సరే,
రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రంలో కూడా పక్క రాష్ట్రంలో కూడా Gannavaram లో కన్నా బయట ఇంకెక్కువ ఉందేమని భావిస్తున్నా. Gannavaram లో కూడా ఎట్టి పరిస్థితి ఉంది, అది Gannavaram లో నివురుగప్ప నిప్పులో ఉంది. Gannavaram ప్రజలు భయభ్రాంతులు లోన్ చేసి బెదిరించి ఎదిరించి బతికే పరిస్థితులు పది సంవత్సరాల నుంచి రా ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. అందుకని Gannavaram ప్రజలు బయటపట్టలేదు తప్ప మహిళా సోదరీమణులు రేపు ఎన్నికల రోజు మే పదమూడో తారీఖు బటన్ నొక్కే నొక్కుడికి ఈ మెజార్టీ ఎంతకెళ్తుందో ఎన్నికలు అయినా కానీ తెలియదు. ఏ రాష్ట్రం వెళ్ళినా, పక్క రాష్ట్రం వెళ్ళినా, పక్క దేశాలతో జూమ్ కాల్లో మాట్లాడినా నువ్వు ఈ సీట్ కొట్టాలి, చంద్రబాబు నాయుడు గారి కన్నీళ్ళకు కారణం, భువనేశ్వర్ గారి వేదనకు కారణం, ఈ సీట్ నువ్వు కొట్టాలన్నా నువ్వు కొట్టాలని నువ్వు కొట్టాలని అంటే ఈ భావోద్వేగాలని ఆనందంగానే మోస్తున్నా. ఎట్టి పరిస్థితిలో క్లైమర్ మైట్ పేల్చినప్పుడు కన్నీళ్లు పెట్టని చంద్రబాబు నాయుడు గారు, ఈ కన్నీళ్లు పెట్టడానికి వేదిక కారణం Gannavaram నుంచి వీళ్ళు ఇచ్చిన మ్యాండేట్ కారణం అవటం అత్యంత బాధాకరం, జుగుప్సాకరం, గర్హనీయం, ప్రతి ఆంధ్రుడు ఖండించాల్సిన అంశం.
అవును,
ఇది గౌరవ సభగా ఉండాలి, ఇది కౌరవ సభలాగా ఉంది. నేను ఈ గౌరవ ఈ అసెంబ్లీకి నేను రాను, ముఖ్యమంత్రిగా అయితేనే అసెంబ్లీకి వస్తాను చంద్రబాబు నాయుడు గారి ప్రతిజ్ఞని, ఆయన చేసిన భీషణ ప్రతిజ్ఞ ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుతుంది. ఆయన కన్నీటికి కారణమైన ఈ Gannavaరాన్ని ఎట్టి పరిస్థితుల్లో భువనేశ్వర్ గారికి గిఫ్ట్గా ఇస్తా.